హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మన సంక్రాంతి పిండి వంటల్లోని ఎక్కువగా చేసుకునేవి కజ్జికాయలు కదండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కజ్జికాయలని పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో నేను క్రిస్పీగా వచ్చేటట్టుగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా కనుక చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అండి. ఆ టేస్ట్ అయితే అంత బాగుంటుంది మీకు. ముందుగా నేను ఒక రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా సూజీ రవ్వ, అంటే మనం గోధుమ నూక ఉంటుంది కదండి, తెల్ల నూక ఉప్మా నువ్వ ఉప్మా నూక, అది కొద్దిగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్నానండి. ఇందులోని ఒక నాలుగు స్పూన్ల వరకు వేడి నూనె, మరిగించిన నూనె వేసుకున్నాను. మరిగించిన నూనె బదులు మనం నూనె నెయ్యి అయినా సరే వేసుకోవచ్చండి. నెయ్యి ఉంటే ఇంకా వేసుకోవచ్చు, ఇంకా మంచిది. నేను ఏంటంటే మరిగించిన నూనె వేసుకున్నాను. ఆ నూనె మనకి ఏ విధంగా మరగాలి అని అంటే పిండి మీద వేస్తున్నప్పుడు బబుల్స్ వచ్చేలా ఉండాలన్నమాట. అంతలాగా మరగాలండి, అప్పుడైతేనే మనకి బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి ఇలా కలిపిన తర్వాత ఇలా గట్టిగా ఉండకట్టాలన్నమాట. ఉండకట్టిన తర్వాత మనం ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగైతే మనం కలుపుకోవాలి. నాకు గ్లాస్ సగానికైతే వాటర్ పట్టిందండి చపాతీ ముద్దలాగా కలుపుకోవడానికి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ మెత్తగా కాదండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముద్దంతా బాగా కలిపిన తర్వాత పైన కొద్దిగా నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కజ్జికాయల్లోని లోపల పెట్టుకునే మిశ్రమం ఉంటుంది కదా, స్టఫింగు, దానికి రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ప్యాన్లోని ఒక కప్పు పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. వాటిని బాగా వేగిన పల్లీలని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి ప్లేట్లోని. అలాగే వేయించుకున్న పల్లీల పొడి కూడా వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోని కొబ్బరి పొడి తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం పొడి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్ద ఉంది కదా, మూత తీసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగైతే చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా అయితే చేసుకోవాలండి. మరీ దలసరిగా కాదు, అలాగని మరీ పలచగా కాదండి, మీడియంలోకి చేసుకోవాలి. చేసుకొని మధ్యలోని స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా పల్లీలు, అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి, కొద్దిగా బెల్లం పొడి వేసుకున్నాం కదా, అది ఒక రెండు స్పూన్లు వేసుకొని సెంటర్లో వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం ఇది గవ్వలు చేసుకోవడానికి మనకి సారీ అండి మనకి ఇలాగా కజ్జికాయలు చేసుకోవడానికి కూడా మనకి బయట అమ్ముతారు కదా, చెక్కలు ఉంటాయి కదండి. అలా కాకుండా నేను ఇలాగా డైరెక్ట్గా అయితే చేస్తున్నాను అనమాట, అవి లేకుండానే అయినా సరే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఏ విధంగా చేస్తున్నాను అనేది మాత్రం వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండానా. ఇలాగ క్లోజ్ చేసిన తర్వాత మనం వాటర్తోని ఇలాగ కొద్దిగా అప్లై చేసుకుంటే లోపల ఉన్న మిశ్రమం అంతా కూడా మనకి ఏది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్ షేప్లో వచ్చే విధంగా మనం ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్క్తోని ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఎడ్జెస్లోని కజ్జికాయల షేప్లో వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా కజ్జికాయ షేప్ అనేది వచ్చింది కదండి, బాగుంది కదా. ఈ విధంగానే ఇంకొక కజ్జికాయ కూడా మనం రెడీ చేసుకుందాము. ఇంకా చూసారు కదా, ఇలా ఉండ తీసుకొని కొద్దిగా ఇలా ప్రెస్ చేసి లైట్గా మైదా పిండి వేసుకోవాలి. పిండి వేసుకొని చపాతీని రౌండ్గా సర్కిల్లా వచ్చే విధంగా మనం చేసుకోవాలండి.
ఇప్పుడు మనం సెంటర్లో మళ్ళీ కొద్దిగా పొడి వేసుకొని సేమ్ ఇందాకట్లాగే సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న చపాతీ మనకి చెప్పాను కదండి, దలసరిగా ఉండకూడదు, అలాగని మరీ పలచగా కూడా ఉండకూడదు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్తో అప్లై చేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ మళ్ళీ చాక్తోని రిమూవ్ చేసేయాలండి, తీసేసుకోవాలి. మళ్ళీ ఫోర్క్తో మనం ఇలాగా మంచిగా ప్రెస్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా మనం కజ్జికాయలు అనేవి చేసుకోవచ్చు. మనం ఒక పావు గంటలో మనం మంచిగా కజ్జికాయల్ని తయారు చేసుకోవచ్చండి. మనకి వంట అనేది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలాగ ఎలాగని చేసుకోవాలి అని అనుకుంటాం, కానీ చేసుకున్న తర్వాత మాత్రం చాలా సింపుల్, చాలా సులువుగా అనిపిస్తుందండి. ఫస్ట్ టైం కజ్జికాయలు చేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు కజ్జికాయలు రెడీ చేసుకున్నాం కదండి. ఈ విధంగానే మిగిలిన కజ్జికాయలు అన్నింటినీ కూడా మనం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇవి హై ఫ్లేమ్లో కనుక ఉంచామంటే లోపల సరిగ్గా ఉడకదు, అలాగే బయట కూడా మనకి అస్సలు సరిగ్గా ఉడకదండి. లోపల కూడా సరిగ్గా ఉడకదు, అలాగే మనకి బయట కూడా అస్సలు సరిగ్గా ఉడకదు అనమాట. కలర్ చేంజ్ అయిపోయి మనకి మాడిపోతుంది అనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదా మరీ లోలో పెట్టుకొని అయినా సరే వేయించుకోవచ్చు. మనకి ఇది మరీ మనకి ఆయిల్ కూడా ఏమీ పీల్చుకోదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఈ విధంగా మిగిలిన కజ్జికాయలను కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా బాగా పొంగాయో. ఇలాగ మనకి కజ్జికాయలు రెడీ అయిపోయినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే మనకి బబుల్స్ వస్తాయి కదండి, బబుల్స్ పూర్తిగా ఆగిపోయేంత వరకు ఉంటే మనకి కజ్జికాయ అనేది రెడీ అయిపోయినట్టే, అంటే మనకి బాగా వేగినట్టండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. ఈ విధంగా మనం కజ్జికాయలన్నింటినీ కూడా చేసేసుకున్నాము. వీటిని అయితే మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ సంక్రాంతికి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కజ్జికాయలను అయితే ట్రై చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.